Hello hi friends, welcome to our channel. R R B group D exams నేనైతే ఆరో తారీఖునైతే రాయడం అయితే జరిగింది. ఈ ఎగ్జామ్ నేను ఏ విధంగా రాశాను, నాకు ఏ విధంగా పేపర్ అయితే రావడం అయితే జరిగింది, దాంట్లో మ్యాథ్స్, అదేవిధంగా reasoning, arithmetic, general studies, current affairs సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి బిట్స్ అయితే నాకు రావడం అయితే జరిగింది. సో నేను యొక్క ఈ యొక్క హండ్రెడ్ మార్క్స్కి నేను ఏ విధంగా అటెంప్ట్ చేశాను, సో ఆర్ఆర్బి యొక్క గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏ విధంగా దాని యొక్క మెథడ్ అనేది ఏ విధంగా వచ్చింది, సో అది ఈజీగా వచ్చిందా లేకపోతే మోడరేట్గా వచ్చిందా లేదంటే కష్టంగా వచ్చిందా. సో ఆర్ఆర్బికి చాలామంది మనకు అప్లై చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వీడియో నేనైతే ఈ విధంగా మీ అందరితో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. So R R B group D exam నేనైతే ఆరో తారీఖు మొదటి షిఫ్ట్ అయితే రాయడం అయితే జరిగింది. సో ఎగ్జామ్కి సంబంధించి నాకు వచ్చినటువంటి పేపర్ విధానం కానీ, అదేవిధంగా మార్నింగ్ షిఫ్ట్ వచ్చినటువంటి పేపర్ చూస్తే రీజనింగ్ అయితే మనం మనం అన్నీ నేనైతే ట్వంటీ ఫైవ్ పెట్టడం అయితే జరిగింది, ట్వంటీ సెవెన్ ఆ విధంగా. సో కొన్ని కష్టంగా వచ్చినాయి. సో ఆ విధంగా నేనైతే వాటిని నేనైతే పెట్టడం అయితే జరిగింది. నాకైతే రీజనింగ్లో అంటే కోడింగ్, డీకోడింగ్, అదేవిధంగా సిట్టింగ్ అరేంజ్మెంట్స్, ఆడ్ నెంబరు, అదేవిధంగా వాటి నుంచి రావడం, సో నెంబర్ సిరీసు, అదేవిధంగా డైరెక్షన్స్, ఈ విధమైన క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో అవి అటెంప్ట్ చేయడానికి ఈజీగా అనిపించింది, దాన్ని అటెంప్ట్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనం జనరల్ స్టడీస్ చూస్తే జనరల్ స్టడీస్ అనేది చాలా చాలా కష్టంగా అయితే రావడం అయితే జరిగింది. సో అది ఎక్కడి నుంచి ఇచ్చాడో కూడా నాకు అర్థం కానటువంటి పరిస్థితి అయితే ఉంది. అటెంప్ట్ చేయడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది. సో ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. ఆ ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయడం అయితే జరిగింది. సో మిగతాది అవుట్ ఆఫ్ సిలబస్ అన్నట్టుగా అనిపించింది. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఆ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా జన్ మన current affairs, G K, starting G K, current affairs నుంచి పదిహేను పదహారు క్వశ్చన్లు అయితే రావడం అయితే జరిగింది. మనకి విన్యాసాలు, సైన్య విన్యాసాల నుంచి ఒక క్వశ్చన్ అయితే రావడం అయితే జరిగింది. సో మనకు అపెక్స్ కమిటీ నుంచి ఒక క్వశ్చన్ అయితే రావడం అయితే జరిగింది. సో అదేవిధంగా సభల సమావేశాలకు సంబంధించి ఒకటి రావడం అయితే జరిగింది. జనవరి నుంచి ఈ యొక్క జీకే అయితే వాడు జనవరి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జనవరి నుంచి ఉన్న జీకే నుంచి అయితే బిట్స్ అయితే రావడం అయితే జరిగింది. సో జాగృతి జాగృతి బిట్స్ తెలంగాణకు సంబంధించినటువంటి అవి కానీ, లేదంటే రోడ్స్ మనకి ఆరు ఎనిమిది డైమండ్స్ రింగ్స్ సంబంధించినటువంటి రోడ్స్ ఏవైతే ఉంటాయో అవి. సో వాటిని ఏమంటారు అంటే ఎనిమిది రోడ్ల లైన్స్ని ఏమంటారు, లేదంటే ఐదు రోడ్ల రోడ్లని ఏమంటారు, ఆ విధంగా బిట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో చాలా చాలా కష్టంగా అయితే అనిపించింది. నేను చదివినప్పటికీ, ప్రాక్టీస్ చేసినప్పటికీ అవి అవుట్ ఆఫ్ సిలబస్ అనిపించినంత కష్టంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మ్యాథ్స్ కూడా, మ్యాథ్స్ సంబంధించినటువంటి బిట్స్ కూడా మనకి తర్వాత మ్యాథ్స్ నుంచి అయితే మనకు బిట్స్ అయితే profit and loss, percentage, so ఆ విధంగా దాని నుంచి త్రీ క్వశ్చన్స్, దీని నుంచి త్రీ క్వశ్చన్స్, ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అది చేయడానికి కొంచెం టైం టేకింగ్ ఎక్కువ తీసుకుంది. సో ఓవరాల్గా ఈ ఆర్ఆర్బి ఎగ్జామ్స్ సంబంధించి ఒక సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే నేనైతే అటెంప్ట్ చేయడం అయితే జరిగింది. నుంచి, ఫిజిక్స్ నుంచి కూడా క్వశ్చన్స్ అయితే దీని ద్రవ్యరాశి ఎంత, దీని పరిమాణం ఎంత, సో ద్రవ్యరాశి ఇచ్చి పరిమాణం ఇచ్చి దాని యొక్క మెజర్మెంట్ అడగడం, సో ఈ టైప్ బిట్స్ అయితే రావడం చాలా చాలా కష్టంగా అనిపించింది. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎవరైతే ఆర్ఆర్బికి సంబంధించి ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారో, సో మీరు అందరూ కూడా ఒకసారి ఈ టాపిక్స్ అన్ని చూసుకోండి. సో కరెంట్ అఫైర్స్, జీకే నుంచి బిట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి హిస్టరీ నుంచి కానీ, పాలిటెక్నిక్స్ కానీ, పాలిటిక్స్ కానీ, లేకపోతే ఎకనామిక్స్ కానీ, లేకపోతే జాగ్రఫీ నుంచి అయితే బిట్సే రావడం లేదు. సో రీజనింగ్లో అయితే ఎవరైతే నాన్ వెర్బల్ చూస్తున్నారో, సో నాన్ వెర్బల్ ఏవైతే ఉంటో డైస్ కానీ, లేకపోతే మనకి డయాగ్రామ్స్, మనకి త్రిభుజాలు ఇచ్చి ఇందులో ఎన్ని త్రిభుజాలు అంటాడు, సో అవి కానీ, సో అవి కూడా రావడం లేదు. సో కొన్ని ఏరియాస్ నుంచి మాత్రమే బిట్స్ వస్తున్నాయి. So coding, decoding, percentage percentage లేకపోతే రేషియో ప్రొపోర్షను, లేదంటే పర్సంటేజ్ నుంచి, సో ఈ విధంగా సిట్టింగ్ అరేంజ్మెంట్స్ నుంచి, లేదంటే క్లాక్ డైరెక్షన్స్, సో వీటి నుంచి మేజర్గా ఒక వాటి నుంచి ఒక నాలుగైదు క్వశ్చన్లు ఇవ్వడం అలా జరుగుతుంది. సో చాలామంది ఎవరైతే ప్రిపరేషన్లు ఉన్నారో, సో వాళ్ళు ఖచ్చితంగా చూసుకొని కరెంట్ అఫైర్స్ చూసుకోండి మీరు. కరెంట్ అఫైర్స్ నుంచి అయితే బిట్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా పేపర్ అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎవరైతే మ్యాథ్స్ మీరు ఫస్ట్ మ్యాథ్స్ రీజనింగ్ చేసి మిగతాది ఈ యొక్క జనరల్ స్టడీస్ లేకపోతే ఈ యొక్క కరెంట్ అఫైర్స్ వీటికైతే రండి. సో టైం చాలా ఫాస్ట్గా అవుతుంది. మాకు ఎగ్జామ్ సెంటర్లో మనకు తెలియదు, అయినట్టు కూడా తెలియదు. సో ఎవరైతే ఈ యొక్క ఆర్ఆర్బీకి ప్రిపరేషన్ అయ్యారో వాళ్ళందరూ మస్ట్గా ఈ యొక్క చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో చాప్టర్స్ అయితే చూసుకోండి. సో వాటి నుంచి అయితే బిట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.